Welcome back to my channel. మనకు ప్రస్తుత కాలంలో ఈ సోషల్ మీడియా ఎక్కువైపోయిన తర్వాత చాలామంది ఉన్నటువంటి సంతోషాన్ని కూడా గ్రహించలేక ముందున్నటువంటి సంతోషాలను వదిలేసుకుంటూ పక్కన కనిపించేటటువంటి advertising department అనేది ఒక సోషల్ మీడియాలో మనకు తెలిసినటువంటి వాళ్ళు, పక్కన వాళ్ళు చేసేటటువంటి వీడియోస్ అంటే అయ్యో వీళ్ళు ఎక్కడికో వెళ్ళారు, వీళ్ళు ఎంత హ్యాపీగా ఉన్నారు కదా, నేను ఎందుకు ఇంకా ఇక్కడే ఉన్నాను, నా తలరాత ఎందుకు ఇలా ఉంది, నేను హ్యాపీగా ఉండలేకపోతూ ఉన్నాను, సంతోషం అనేదే నాకు లేకుండా పోయింది, లైఫ్ అంటే వాళ్ళది, అలాగా జీవించాలి అనేటటువంటిది ప్రతి దాంట్లో కూడా కంపారిజన్ అనేది ఎక్కువైపోయింది. ఎందుకంటే సోషల్ మీడియా మన చేతిలోకి వచ్చేసింది, ప్రపంచం అంతా చాలా చిన్నగా మారి మన మొబైల్ రూపంలో మన చేతిలో ఉంది. అంతకుముందు అంటే ఎవరైనా చెప్తేనో మనం చూస్తేనో వినేవాళ్ళం, చూసేవాళ్ళం. కానీ ఇప్పుడు అలా లేదు. ప్రతి సెకండు ప్రతి సెకండు ఎవరొకరి మీద ఫోకస్ చేసుకొని వాళ్ళ వాళ్ళ వీడియోలు, వాళ్ళ షార్ట్స్, వాళ్ళు చేసేటి, వాళ్ళు తినేటి, వాళ్ళు వేసుకునేటి, వాళ్ళు వెళ్ళేటి ఈ ప్రదేశాలన్నీ చూస్తూ మనం ఇక్కడున్నా కూడా మనం చాలా హ్యాపీగా ఉన్నాము, ఇంతకంటే లైఫ్ ఇంకా మనకు దేవుడిచ్చినటువంటి ఒక వరము అనేటటువంటి రోజుల నుంచి అది కదా లైఫ్ అంటే, అలా కదా జీవించాలి, అలా కదా బ్రతకాలి అని మనం ఆ అడ్వర్టైజింగ్ చూసి మనం ఫీల్ అవుతూ ఉన్నాం, మన సంతోషాలను మనం మిస్ అవుతూ ఉన్నాం. ఎందుకు అంటే కంపారిజన్. మనకు పెద్దోళ్ళు చిన్నప్పటి నుంచి మనకు చెప్పేటటువంటి మాట ఒకటే, అమితమైనటువంటి అనంతమైనటువంటి కోరికలు ఈ ఒకరితో ఒకరు పోల్చుకోవడం వలన మాత్రమే మనశ్శాంతిని అనేది కోల్పోతూ ఉన్నారు, చాలా డిప్రెషన్లో ఉంటూ ఉన్నారు, చాలా అగ్రెసివ్గా తయారవుతూ ఉన్నారు, చాలా లోన్లీగా ఫీల్ అవుతూ ఉన్నారు. చుట్టూ వందల మంది ఉన్నా కూడా నాకు ఎవ్వరు లేరు అనేటటువంటి ఫీలింగ్లో ఉండిపోతూ ఉన్నారు. కాబట్టి వాళ్ళను వాళ్ళు అండర్ ఎస్టిమేట్ చేసుకుంటూ ఉన్నారు. వాళ్ళలో ఉండేటటువంటి స్కిల్స్ కానీ, వాళ్ళకు ఉండేటటువంటి కెపాసిటీ కానీ, వాళ్ళకు ఉన్నటువంటి నాలెడ్జ్ని కానీ వాళ్ళు బయట పెట్టలేకపోతూ ఉన్నారు. వెలికి తీసేటటువంటి టైం వాళ్ళకు వాళ్ళు ఇన్వెస్ట్ చేసుకోవట్లేదు. ఉన్న టైం అంతా పక్కన వాళ్ళ కోసము వాళ్ళని చూస్తూ మనకు మనం హింసించుకుంటూ మనల్ని మనం కృషింప చేసుకుంటూ జీవనం సాగించేటటువంటి స్థితికి ఈ సోషల్ మీడియా మనల్ని తీసుకొచ్చేసింది. అంటే ఈరోజు మనం లేచిన వెంటనే ఏదైనా ఒకటి పాజిటివ్గా అనుకొని లేసాము, ఈరోజు అంతా మంచిగా ఉంటుంది, బాగుంటుంది, బాగా జరగాలి. ఎందుకు అంటే మన సనాతన ధర్మాలన్నీ కూడా ఏదన్నా చెప్పనియండి, అది ఏ దేవుడన్నా చెప్పనివ్వండి, అది ఎవరైనా చెప్పనివ్వండి, ఒకటే చెప్తారు, నువ్వే యద్భావం తద్భవతి అని. చూసేటటువంటివన్నీ పక్కన వాళ్ళని చూసి వాళ్ళతో కంపేర్ చేసుకొని మనశ్శాంతి లేకుండా పోగొట్టుకుంటూ ఉన్నాం. మరి అవన్నీ నిజాలా? ఆపోజిట్లో చూసేటటువంటి 30 సెకండ్స్లో ఒక వీడియో, 1 మినిట్లో ఒక వీడియో వాళ్ళు చేసేటటువంటివి అన్నీ కూడా అంతే హ్యాపీగా ఉందా వాళ్ళ లైఫ్? దగ్గరికి వెళ్ళి చూస్తే దూరపు కొండలు నునుపు అనే విధంగా మనకందరికీ తెలిసి సామెత.
అలా కంపేర్ చేసుకుని పొద్దున్న లేచినప్పటి నుంచి సాయంకాలం వరకు నేను అలా కావాలంటే ఎలా అంటే ప్రతిరోజు అదే కంపారిజన్ అయినప్పుడు అలా అయినా కూడా మనం అబ్జర్వ్ చేయలేం. మనం అంతకంటే అభివృద్ధి చెందినా, అంతకంటే హ్యాపీగా ఉన్నా కూడా మనం ఆ స్టేజ్కి వచ్చామనేది మనకు తెలియదు. ఎందుకంటే ఇంకా ఆగిపోలేదు మనం కంపారిజన్లో. ఆ advertising department ను చూడటం ఎప్పుడైతే స్టాప్ చేస్తామో అప్పుడు మాత్రమే మనం ఎక్కడున్నామనేది, మన ఉనికి అనేది మనకు తెలుస్తుంది. ఇక్కడ ఒక స్మాల్ స్టోరీ చూద్దాం. ఇద్దరు వ్యక్తులు, ఒక అతను బాగా కష్టపడి తనలో ఉన్నటువంటి స్కిల్స్ అన్నీ కూడా ఎస్టాబ్లిష్ చేసుకుంటూ మంచిగా లైఫ్ లీడ్ చేసి చనిపోతారు. ఇంకొక అతను వచ్చేసి బాగా అంటే సొసైటీ గురించి ఏమీ తెలియకుండా ఇన్నోసెంట్గా తన వృత్తిలో తను ఉంటూ తనకి వయసు అయిపోయి చనిపోతాడు. ఇద్దరు చనిపోయినప్పుడు అక్కడి నుంచి యమభటులు రావడము, వచ్చిన తర్వాత ఇద్దరి దగ్గరికి వచ్చి మీరు ఎక్కడికి వెళ్ళాలనుకుంటూ ఉన్నారా, మీకు స్వర్గం కావాలనా నరకం కావాలనా అని అడిగారంట. అడిగిన తర్వాత ఒక అతను వచ్చేసి బాగా కొంచెం చదువుకొని స్కిల్స్ అన్నీ ఉండేటటువంటి అతను, మీకు నేను దేనికి ఎలిజిబుల్ అయితే అదే నాకు ఇవ్వండి అని కోరుకుంటాడంట. ఇంకొక అతను కష్టపడ్డాడు కదా, కష్టపడిన అతను వచ్చేసి సరే నాకు స్వర్గం ఎలా ఉంటుందో నరకం ఎలా ఉంటుందో ఒకసారి చూపించగలరా అంటే అప్పుడు మాన్యువల్గా స్వర్గం అనేది మాన్యువల్గా చదువుకోమని ఇచ్చారంట. నరకం అనేది సరే మా దగ్గర 2 ఆప్షన్స్ ఉన్నాయి, నీకు ఏదన్నా ఇస్తే నువ్వు చదువుకుంటావా, లేదు వీడియో ఇస్తే చూస్తావా అని చెప్పారంట. ఏ చదవడం అంటే నాకు అంత బరువు, నేను చదవలేనని చెప్పి ఒక అతను నాకు ఏదైనా వీడియో ఉంటే చూపించండి అంటే మన ఇప్పుడు చూసేటటువంటి యూట్యూబ్లో నుంచి ఒక వీడియో తీసేసి స్వర్గం అంటే ఇలా ఉంటుంది అని చెప్పి ఒకటి ప్లే చేశారంట. ప్లే చేసిన తర్వాత అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా డీజే సాంగ్స్ పెట్టుకొని హ్యాపీగా డ్యాన్సులు చేసుకుంటూ ఆనందంగా ఆహ్లాదకరంగా డ్యాన్స్ చేస్తూ ఉన్నారంట. అంటే వాళ్ళకి నచ్చినటువంటి ఫుడ్ అంతా తినేవాళ్ళు తింటూ ఉన్నారంట, డ్యాన్స్ వేసుకునే వాళ్ళు డ్యాన్స్ వేసుకుంటూ ఉన్నారంట. చాలా హ్యాపీగా ఉందంట, ఆహ్లాదకరంగా ఉందంట ఆ లొకేషన్ మన సారు చూసినప్పుడు. అప్పుడు తను సరైన స్వర్గం ఎలా ఉంటుందో ఒకసారి చూపించండి అన్నాడంట. నరకం వీడియో చూసేశాడు కదా, స్వర్గం ఎలా ఉంటుందో చూపించండి అంటే దానికి ఓకే వీడియో చూపించారంట. అక్కడ ఏం లేదు, అందరూ కూడాను కళ్ళు మూసుకొని ధ్యానంలో ఉన్నారంట. ఛీ వీళ్ళేంది ఎవరికెవరో సంబంధం లేకుండా ఎవరి పాటికోళ్ళు కళ్ళు మూసుకొని కూర్చోన్నారు, ఇది బోరు, ఇది బాగలేదు, అదైతే చూడు నచ్చిన ఫుడ్ తినొచ్చు, ఇప్పుడు దాకా కష్టపడ్డాను, ఇప్పటి నుంచి అయినా కూడా నేను హ్యాపీగా ఆ విధంగా నా లైఫ్ నేను ఎంజాయ్ చేయాలి అని అనుకొని, స్వామి ఇంకా మారు మాటే లేదు, నాకు నరకం ఇచ్చేసేయండి అని నేను అడుగుతాడంట. అడిగిన తర్వాత అక్కడికి సరే ఇంకొకసారి ఛాన్స్ నీకు, ఇతను ఒక అతను ఏమన్నాడు, నాకు ఏదైతే నేను అర్హున్నో అది నాకు ఇచ్చేయండి స్వామి అని చెప్పాడు. రెండో అతనేమి ఆప్షన్స్ తీసుకున్నారు. తీసుకున్న తర్వాత సరే ఇంకొకసారి నీకు ఛాన్స్ ఇస్తూ ఉన్నాము, ఇంకొకసారి కూడా నువ్వు సెలెక్ట్ చేసుకోవచ్చు అంటే నో నో లేదు అని అంటే, సరే స్వర్గానికి వెళ్ళేటటువంటి దారి ఎలా ఉంటుంది, నరకానికి వెళ్ళేటటువంటి దారి ఎలా ఉంటుంది అంటే ట్రావెలింగ్ అని అంటే స్వర్గానికి వెళ్ళేటటువంటిది స్టెప్స్ ఎక్కి వెళ్ళాలి, నరకానికి వెళ్ళేటటువంటిది లిఫ్ట్లో వెళ్ళొచ్చు అని ఆప్షన్ ఇచ్చారంట. అబ్బా సూపర్ కదా, అక్కడ మాన్యువల్ ఇచ్చారు చదువుకోమని. ఏ నాకు కష్టం నేను చదువుకోలేను అనుకున్నాం. అదేవిధంగా వెళ్ళడానికి కూడా ఇక్కడ స్టెప్స్ ఇచ్చారు స్వర్గానికి, అక్కడ లిఫ్ట్ ఇచ్చారు. ఏ సూపర్, నేను కష్టపడకుండా వెళ్ళొచ్చు హ్యాపీగా అనుకున్నాడు. అందుకని నాకు ఇంకొక మాట ఇంకేం లేదు, ఇంకా నాకు ఛాయిస్లు ఏమి ఇవ్వద్దు, నాకు నరకాన్ని పంపించేసేయండి నన్ను అని చెప్పి అడుగుతాడంట. అడిగిన తర్వాత ఓకే ఓకే అని చెప్పేసి ఇతన్ని వచ్చేసి దేవుడు ఏమనుకున్నాడో అక్కడికి ఇచ్చేసి అతనికి అతను కోరుకునే విధంగా లిఫ్ట్ ఎక్కిచ్చేసాడంట. లిఫ్ట్ ఎక్కిచ్చేసిన తర్వాత ఆ లిఫ్ట్ దడ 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 అని ఊగించుకుంటూ వెళ్ళేటప్పుడు కిందకు చూస్తే అన్నీ చనిపోయిన కలేవరాలు, అక్కడంతా కూడా భయానకమైనటువంటి వాతావరణము, భరించరానటువంటి స్మెల్ ఉందంట. కింద ఏ ఏ ఆపండి ఆపండి ఆపండి, ఇది కాదు నేను కోరుకునింది, బై మిస్టేక్ మీరు రాంగ్ రూట్లో ఏమో నన్ను ట్రావెల్ చేపిస్తూ ఉన్నారు, నేను చూసినటువంటిది వేరే ఉంది అని గట్టి గట్టిగా అరుస్తూ ఉన్నాడంట లిఫ్ట్లో నుంచి. అరిచినప్పుడు అక్కడ ఒక లేడీ కనిపించి, లేదు నీవు ఏదైతే ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నావో అదే దారిలోనే మీరు వస్తూ ఉన్నారు, మీరు కోరుకున్నటువంటిది ఇదే, ఇక్కడ ఈ విధంగానే ఉంటుందంటే, లేదు మీరు తూచ్ నాకు అబద్ధాలు చెప్పారు, నాకు చూపించినటువంటి వీడియో ఆ విధంగా ఉంది, ఇక్కడికి వచ్చిన తర్వాత ఇలా ఉంది అని చెప్తే, అదంతా advertising department, అక్కడ చూపించడం అలానే ఉంటుంది, కానీ ఏది ఎక్కడ ఎలా ఉండాలో అక్కడ దగ్గరికి పోయిన తర్వాతే తెలుస్తుంది, కాబట్టి నీకు ఇది కరెక్ట్, నువ్వు కోరుకునేదే నీకు దక్కింది అని చెప్పేసి ధన్నని వదిలేస్తారంట అక్కడికి. అంటే దీన్ని బట్టి మనం ఏం తెలుసుకున్నాము అంటే, కళ్ళతో చూసేటివన్నీ దగ్గరికి పోయే వరకు మనకు తెలీదు. అలాంటప్పుడు మనం కంపేర్ చేసుకొని ఈ విధంగా బాధపడుతూ, అంటే అయ్యో నేను ఇలా ఉన్నాను, ఇలా ఉండుంటే బాగుండు, ఇక్కడ పుట్టినాను, ఇక్కడ పుట్టకుంటే బాగుండు అనేటటువంటి లేకుండా మనకు జన్మ వచ్చిన తర్వాత దాన్ని ఎలా ఉంటే మనం హ్యాపీగా ఉంటాము అనేటటువంటి ఒక స్మాల్ పాయింట్ ఒక్కటి సెలెక్ట్ చేసుకొని మనం ముందుకు వెళ్ళగలిగితే చాలు, అందరం కూడా హ్యాపీగా ఉంటాం. ఎందుకు అంటే ఈ కంపారిజన్ అనేది, కోరికలు అనేది ఉండాలి. ఎందుకంటే ఆ కోరిక అనేది మనకు పాజిటివ్గా లేకపోతే మనం ఏ పని చేయం, స్తబ్దుగా పడుకుంటాం. కాబట్టి కోరికలు ఉండాలి, కానీ అవి మనకు మించిపోయే విధంగా, మన మనశ్శాంతిని ఖరాబ్ చేసే విధంగా ఉండకూడదు.